Hi hello welcome to Maguva channel. Late అవుతుంది, ముప్పై ఏళ్లలోపు ఎగ్ ఫ్రీజ్ చేయండి, యువతకు మెగా కోడలు సలహా. ఈ రోజుల్లో యువత, ముఖ్యంగా మహిళలు కెరియర్ను టాప్ ప్రియారిటీగా పెట్టుకుంటున్నారు. జాబ్స్, సాఫ్ట్వేర్లు, హయ్యర్ స్టడీస్, గ్లోబల్ ఆఫర్ ప్రతిదీ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య గేర్ మారుతుంది. వివాహం, పిల్లలు అనే ఆలోచనలు బ్యాక్ సీట్లో పడేస్తున్నారు. కానీ ఒక రియాలిటీ ఎవరు గట్టిగా చెప్పటం లేదు. మహిళల ఫెర్టిలిటీ విండో సన్నగిల్లుతుంది. ముప్పై దాటితే ఎగ్స్ క్వాలిటీ తగ్గుతుంది, ప్రెగ్నెన్సీ కంప్లైంట్స్ పెరుగుతాయి. ఈ టెన్షన్ను దూరం చేసే ఒకే ఒక్క సొల్యూషన్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, అదే ఎగ్ ఫ్రీజ్. బయోలాజికల్ క్లాక్ను పాస్ చేయండి అంటున్నారు. కెరియర్ టాప్ గేర్లో ఉన్నప్పుడు భవిష్యత్తు మదర్హుడ్ను సేవ్ చేయడానికి ఇది బెస్ట్ ఇన్ఫర్మేషన్ పాలసీ అని యువత మధ్యదారి హైప్ నడుస్తుంది. ప్రియాంక చోప్రా, సెరెనా విలియమ్స్ లాంటి గ్లోబల్ ఐకాన్స్ నుంచి భారతీయ సెలబ్రిటీల వరకు దీన్ని ఓపెన్గా సపోర్ట్ చేస్తున్నారు. Egg freezing best option. ఇలాంటి సమయంలోనే టాలీవుడ్ స్టార్ హీరో భార్య, బిజినెస్ ఉమెన్, యువతకు రోల్ మోడల్, ఆమె ఒక మాటతో సోషల్ మీడియాను షేక్ చేశారు. ముప్పై లోపు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోండి, ఇది మహిళలకు అతి పెద్ద ఇన్సూరెన్స్. మీరు పిల్లలు ఎప్పుడు కావాలో మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఆర్థికంగా స్వతంత్రురాలైతే మీ షరతుల్లోనే అన్ని గట్టిగా చెప్పుకోవచ్చు అంది మెగా కోడలు రామ్ చరణ్ భార్య, Apollo hospital vice chairperson Upasana Konidela. I I T హైదరాబాద్లో విద్యార్థులతో జరిగిన ఇంటరాక్షన్ తన ఎగ్ ఫ్రీజింగ్ అనుభవాన్ని పంచుకున్నారు. ఉపాసన, నేను స్వయం సంపాదకురాల్ని, ఆర్థిక స్వతంత్రం నాకు ధైర్యం ఇచ్చింది. ఇరవై మూడేళ్లకే వివాహం చేసుకున్న, ముప్పై నాలుగేళ్లకు క్లింకార పుట్టింది. ఎగ్ ఫ్రీజింగ్ సెక్యూరిటీ ఇచ్చింది, కానీ నేచురల్ ప్రెగ్నెన్సీ జరిగింది. ఇప్పుడు సెకండ్ బేబీ కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పింది ఉపాసన. ఆమె మాటలు వైరల్ అవ్వగానే రెండు వర్గాలుగా చర్చ మొదలయ్యింది. ఒక వర్గం అదిరిపోయింది, యువతకు రియల్ ఎంపవర్మెంట్ అంటూ సపోర్ట్. మరో వర్గం ఇది అందరికీ అందుబాటులో లేదు, ఖర్చు లక్షల్లో ఉంటుందని విమర్శలు కురిపిస్తున్నారు. ఆర్థికంగా స్వతంత్రురాలైతే ఆ ఆప్షన్ తీసుకోవచ్చు. ఉపాసన మాటలు యువతను ఆలోచింపజేస్తున్నాయి.
ఈ ఒక్క స్టేట్మెంట్తో మరోసారి వార్తల్లో నిలిచారు మెగా కోడలు ఉపాసన కొణిదెల.